హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to CTV cinema ముచ్చట్లు. కలస గురించి మనం కొన్ని Behind the Screen ఏం జరిగింది, ఎట్లా ఏంటి అని కొన్ని విషయాల్ని మనం ఆ మూవీ ప్రొడ్యూసర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం కదా. ఇక ఇవాళ మరికొన్ని ముచ్చట్లను వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ మా, how are you?
Double fine. Hi, నమస్తే అండి.
Okay
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను.
ఓకే మ్యామ్, అయితే ఈ మూవీలో స్టోరీ మీరు ఆల్రెడీ స్టోరీస్ బుక్స్ రాస్తూ నరేషన్ చేస్తూ ఉంటారు కదా, మరి ఈ మూవీ యొక్క స్టోరీ ఎవరు రాశారు ఏంటి?
ఇదైతే నా స్టోరీ కాదండి, నా స్టోరీ కాదు, ఇది డైరెక్టర్ గారు ఓన్ స్క్రిప్ట్.
అవునా?
డైరెక్టర్ గారు ఓన్ స్క్రిప్ట్, స్టోరీ అయిందే. కొండా రాంబాబు గారు అని డెబ్యూ డైరెక్టర్. ఆయనకి ఇది మన నుంచి సినిమా రంగానికి ఆయన్ని పరిచయం చేస్తూ మనం చేసినటువంటి మొదటి సినిమా ఇది.
ఓకే, మరి మీరు బుక్స్ రాస్తూ ఉంటారు కదా, స్టోరీస్ అవి రాస్తూ ఉంటారు కదా, మనం రాసిన స్టోరీకి మూవీ తీయాలని ఎప్పుడు మీకు అనిపించలేదా?
ఆయనది యా యా
అంటే మీ ఓన్ నరేషన్.
ఎందుకు అనిపించలేదు? ఎందుకు అనిపించలేదు? బ్రహ్మాండంగా అనిపించింది, అనిపిస్తూనే ఉంది.
ఓకే
ఎందుకంటే ఫస్ట్ మూవీ ఆయన స్టోరీతో వచ్చి నన్ను కలిశారు డైరెక్టర్ గారు రాంబాబు గారు.
ఓకే,
స్టోరీతో వచ్చి కలిసి సినిమా తీయడానికి 3 ఏళ్ళ నుంచి ముందర నుంచి ఆయన స్టోరీతో అడుగుతూ ఉన్నారు, మేడం మనం చేద్దామండి సినిమా, మీరు ఒకసారి ఓకే అనండి, మనం చేద్దాం, మంచి హిట్ అవుతుందండి, మనం చేద్దామండి, డబ్బులు బాగా వస్తాయి.
అడుగుతున్నారు మిమ్మల్ని.
డబ్బులు మాట తర్వాత సంగతి, మనం ఫస్ట్ స్టెప్ వేసాము ఒక కొత్త రంగంలో అంటే మనం ఫెయిల్యూర్ని చవి చూడకూడదు. సో ఫెయిల్యూర్ లేకుండా ముందుకెళ్ళాలి కాబట్టి ఆ దిశగా ప్లాన్ చేయండి. సినిమా తీయడం అనేది పర్వాలేదు, తీద్దాము, కానీ మొత్తం ఇది స్టోరీ చెప్పినప్పుడు నాకు కొంచెం వెరైటీగా అనిపించింది. వెరైటీగా అనిపించి పర్వాలేదు ఇది తీస్తే బాగానే ఉంటుందా అని చాలా రోజులు ఆలోచించుకున్నాం అందరం.
ఓకే
ఆలోచించుకుని ఎలా తెరకెక్కించాలి అన్నది ఒక ప్లాన్ చేసుకున్నాం. What the first and next and next and next అనుకున్న తర్వాత అప్పుడు బాగుంది ఇది, సరే తీసేద్దాం అని అంటే మా హస్బెండ్తో చెప్పిన తర్వాత సరే నీకు అంత ఇంట్రెస్ట్గా ఉంటే చెయ్యి, దానికే ఉంది, సరే ఓకే డన్, బాగానే ఉంది చేద్దామని అనుకున్నాం. అనుకుని ముందుకి story discussions, pre production work start చేసాం.
ఓకే.
అయితే ఆయన ఒక స్క్రిప్ట్ పట్టుకొచ్చి నేను రెడీ అండి, నా దగ్గర ఒక స్క్రిప్ట్ ఉంది, నా కథ వినండి మీరు, బాగుంటే చేద్దామని కథ పట్టుకుని పాపం 2-3 సంవత్సరాలు మనతో కలిసి ట్రావెల్ చేసినప్పుడు పదే పదే అదే విషయం, నేను చేస్తాను, బాగా చేస్తాను, అన్నీ చూసుకుంటాను అని చెప్పినప్పుడు నా దగ్గర స్టోరీ ఉంది, నా దగ్గర చాలా స్టోరీలు ఉన్నాయి, చెయ్యండి అని అనడం అనేది అది రాయల్ బిహేవియర్ కాదు, రాయల్ బిహేవియర్ కాదు.
అంత కరెక్ట్ అనిపించదు. అవును.
నా దగ్గర స్టోరీస్ ఉంటే తర్వాత తీసుకుందాం, నష్టమే ఉంది.
ఓకే.
ఇప్పుడు తనకి అది లైఫ్ సినిమాలో. సో అటువంటప్పుడు మనం తన క్రియేటివిటీకే విడిచిపెడితే బెటర్ కదా.
అవును.
అందుకని నా స్టోరీస్ అన్నీ పక్కన పెట్టి, నవల కూడా పక్కన పెట్టి, ఒక రొమాంటిక్ నవల, అది ఒక రొమాన్స్తో కూడినటువంటి యాక్షన్ అండ్ రొమాన్స్ స్టోరీ ఒకటి అనుకున్నాను నేను ముందర.
ఓకే.
సరే, ఆయన చెప్పింది కూడా బాగానే ఉంది కదా, ఇది ముందు తీసి చూద్దాం ఎట్లా వస్తుందో, టేకింగ్ ఎట్లా వస్తుందో, మేకింగ్ ఎలా ఉంటుందో, అసలు డైరెక్షన్ ఏమిటి పరిస్థితి ఎలా ఉంటుందో అన్నీ చూద్దాము. చూస్తే మనకు ఒక సమ్ ఎక్స్పీరియన్స్ అనేది మనం గెయిన్ చేసుకుంటాము.
వస్తూ ఉంటుంది. అవును.
ఫస్ట్ పిక్చర్ అయిన తర్వాత సెకండ్ పిక్చర్కి నేను చూసుకుందాం అన్న ఉద్దేశంతో ఆయనకు ఓకే
ఓకే చెప్పారు. ఓకే.
చెప్పాను. అందులో నేను కూడా ఒక క్యారెక్టర్ వేశాను. అందులో ఒక ఎవరు సైకోథెరపిస్ట్ డాక్టర్ క్యారెక్టర్ వేశాను.
డాక్టర్.
నేనేంటంటే జస్ట్ సిల్వర్ స్క్రీన్ మీద ఎలా ఉంటానో చూసుకుందామని వేసాను అంతే.
చూసుకోవడానికి.
అంటే ఎలా ఫేస్ కరెక్ట్గా ఉంటుందా లేదా, బాగుంటుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుందాం ఒకసారి అనే ఉద్దేశంతో ఒక సరదా కొద్దీ వేసిన ఒక చిన్న రోల్ తప్ప, చూసుకున్న తర్వాత నా వ్యూస్ మారిపోయినాయి <laughs> దాని మీద.
ఓకే. ఓకే.
అది ఆ తర్వాత అందరూ కూడా అన్నారు బాగుంది, స్క్రీన్కి బాగా సూట్ అయింది, బాగుంది అన్నారు. సో నెక్స్ట్ ఆటోమేటిక్గానే మారుతాయి కదా, ప్లానింగ్ కూడా మారుతూ ఉంటుంది.
అవును. ఇలా ఉండాలి, నేను ఇంకా అలా ఉండాలి అని చెప్పేసి. అన్నిటికంటే మీకు ఎక్కువ ఏ రోల్ అనేది నచ్చింది ఈ మూవీస్ ఉన్న అన్నింటిలో? ఎవరి క్యారెక్టర్ బాగా నచ్చింది?
<laughs> Kalasa character, Title role character, అదొక స్ట్రగుల్ అనమాట.
okay.
అక్కడ హీరోయిన్ ఈఎంఐ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ అది అక్కడ కనిపించవలసింది హీరోయిన్ కాదు, అంటే ఆ అమ్మాయి కాదు, ఆర్టిస్ట్ కాదు కనిపించవలసింది, ఆ క్యారెక్టర్ కనిపించాలి.
అవును. క్యారెక్టర్ కనిపించాలి. అవును.
అప్పుడు అది పర్ఫెక్షన్ ఉన్నట్టు లెక్క. అందువల్ల ఆ క్యారెక్టర్ చూస్తున్నంతసేపు మనకి ఆ క్యారెక్టర్ తాలూకు పోషించిన నటులే కనిపిస్తూ ఉంటే అది పండనట్టే లెక్క.
అవును.
ఎలా పండిద్ది ఇది? చాలా టఫెస్ట్ జాబ్ ఈ క్యారెక్టరు, ఎందుకంటే అన్నీ మల్టిపుల్ లేయర్స్ ఉన్నాయి ఆ క్యారెక్టర్లో. అందరూ చూశారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నానండి. ఒక స్ట్రగుల్, సైకలాజికల్ స్ట్రగుల్, ఒక సైకలాజికల్ ప్రాబ్లము, ఒక మెంటల్ డిజార్డరు, అంటే ఆ థాట్స్లో ఒక డిజార్డరు, ఇవన్నీ ఉన్నటువంటి ఒక విచిత్రమైన క్యారెక్టర్ కలశ. మొదటి నుంచి ఆ అమ్మాయి పాపం పోగొట్టుకుంటూనే ఉంటుంది అన్నీని. సినిమాలో చిన్నప్పటి నుంచి కూడా ఆమె ఏమనుకుంటుందో అవేవి కూడా రీచ్ అవ్వకుండా పోగొట్టుకుంటూ ఉంటుంది ఆ అమ్మాయి. అటువంటి క్యారెక్టర్లో ఆ అమ్మాయి మానసిక సంఘర్షణ, తర్వాత ఏమంటారు తనకున్నటువంటి ఒరిజినల్ ఫీలింగ్స్, ఆమె ఎట్లాగా అది ఓవర్కమ్ చేసి నెక్స్ట్ ఎలాగ ప్రొజెక్ట్ చెయ్యాలి, తను ఎలా మారాలి, తను తను మార్చుకుంటుంది ఆ సినిమాలో, మార్చుకుంటుంది.
అవును.
ఇన్ని లేయర్స్ ఉన్నటువంటి ఆ క్యారెక్టర్ అమ్మాయి ఎలా చేస్తుంది, కొత్త అమ్మాయి కదా, ఎట్లా చేస్తుంది, ఏం చేస్తుంది అని ఒక ఆలోచన ఉండేది నాకు.
హ్మ్. అవును. ఉండేది మీకు.
రషెస్ చూసిన తర్వాత అరే బాగా చేసిందే అనుకున్నాను.
హ్మ్.
నిజంగా సినిమా చూసినప్పుడు అయితేనండి జనరల్గా కలశ క్యారెక్టర్లో అమ్మాయి కనిపించదండి, కలశే కనిపిస్తుంది అది.
కలసానే కనిపిస్తుంది. హ్మ్.
అంచేత ఆ విషయంలో నాకు నచ్చిన క్యారెక్టర్ అయితే కలశ క్యారెక్టర్.
ఓకే.
ఇంకా సెకండ్ నచ్చిన క్యారెక్టర్ ఉంటాయి కదా, సెకండ్ నచ్చిన క్యారెక్టర్ ఏంటి అని అంటే ఒక సిఐ పాత్రలో కనిపిస్తారు సమీర్ గారు, నచ్చింది ఆ క్యారెక్టర్.
<chuckles> ఉంటాయి. అవును. హ్మ్. ఓకే.
ఆయన డైలాగ్, ఆయనకి ఎక్స్పీరియన్స్కి ఏం తక్కువ లేదు, బట్ ఆ క్యారెక్టర్ పర్టికులర్లీ అదొక సెపరేట్ క్యారెక్టర్.
హ్మ్.
చూడని వాళ్ళకి ఉన్నారు కాబట్టి నేను చెప్పట్లేదు, చూడని వాళ్ళు ఉంటారు కనుక వివరించి చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
బట్ చూసేసిన వాళ్ళు తప్పకుండా అనుకుంటారు ఇది బాగుంది.
అనుకుంటారు. బావుంది. మంచి క్యారెక్టర్ అని.
అలాగే కంచరపాలెం రాజు గారు చాలా చక్కగా చేశారు.
హ్మ్.
అలా చాలామంది ఉన్నారండి, అందరూ ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్ బాగా ఉన్నాయి. నెక్స్ట్ రవివర్మ గారు, అతను కళ్ళతోనే ఉంటాయి అన్నీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ రవివర్మ గారు కళ్ళతోనే ఉంటాయి, మనందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
మొగలి రేకులు ఫేమ్, అండ్ ఆ తర్వాత కండ్రిగ బుచ్చినాయుడు ఫేమ్.
హ్మ్.
ఆయన గురించి వేరేగా చెప్పక్కర్లేదు, ఆయన చాలా బాగా చేస్తారు, బాగా చేశారు అందులో కూడా. నాకు నచ్చిన క్యారెక్టర్స్ అయితే ఇవి.